హలో అండి, నేను చెప్పిన విధంగా నిమ్మకాయ పచ్చడి చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఎటువంటి చేదు కూడా ఉండదు. ముందుగా ఒక పది వరకు నిమ్మకాయలను తీసుకోండి. తర్వాత వాటిని శుభ్రం చేసుకొని నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి అనమాట. పెట్టుకున్న తర్వాత అవన్నీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో సైజు మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ పైన మెంతులు, ధనియాలు, జీలకర్ర ఈ మూడిటిని లో ఫ్లేమ్ పైన వేగనివ్వండి. ఈ మూడు అస్సలు మాడకూడదు, సరిగ్గా వేగాలి. సరిగ్గా వేగితేనే మనకు నిమ్మకాయ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, నేను లో ఫ్లేమ్ పైన వేయించుతున్నాను. తర్వాత పది నిమ్మకాయలకి ఒక కప్ ఎండుమిర్చి కారం తీసుకున్నాను. తర్వాత దాంట్లోకి నేను కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయల్లోకి ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వన్ కప్ ఎండుమిర్చి కారం వేసుకున్నాను. దాంతోపాటు అదే కప్పుతో హాఫ్ టీ కప్ వచ్చేసి సాల్ట్ వేసుకున్నాను అనమాట. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మనం పోపు అనేది తయారు చేసుకుందాము. ఇక్కడ మనము ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి పోపు రెడీ చేసుకోవడానికి. తర్వాత దాంట్లోకి జీలకర్ర, ఆవాలు,
మూడు నాలుగు ఎండు మిరపకాయలు,
కరివేపాకు వేసుకుందాము. వేసుకున్న తర్వాత దాంట్లోకి ఇందాక నేను చేసి పెట్టుకున్నాను కదా జీలకర్ర, మెంతులు, ధనియాలు, దాన్ని నేను మిక్సీలో పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్ని ఈ నిమ్మకాయల పైన వేసి ఈ కారం, ఉప్పు, ఈ ధనియాల పౌడర్ మొత్తం బాగా కలిసేలాగా మంచిగా బాగా కలపండి. ఈ ఈ మిశ్రమం అనేది ఎంత బాగా కలిపితే మనకు ఈ పికిల్ అనేది అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న పోపు ఉంది కదా, ఆ పో ఆ పోపులోకి ఈ నిమ్మకాయ మనం కలిపి పెట్టుకున్న ఈ నిమ్మకాయల్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా మంచిగా స్పూన్తో బాగా మిక్స్ చేయండి. పోపు కూడా సరిగ్గా కలవాలి. పోపు ఎంత మంచిగా కలిస్తే అంత బాగుంటుందన్నమాట. ఈ పచ్చడి వచ్చేసి పది నుండి పది పదిహేను రోజుల వరకు ఈజీగా నిలువ ఉంటుంది. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. తర్వాత మీరు వేడి వేడి అన్నంలోకి పచ్చడి కానీ వేసుకొని తింటే ఇంకొక ముద్ద అంటూ ఎక్కువ తింటారు.
ఒకసారి మీరే ట్రై చేసి చూడండి. Thank you.